ట్యూబ్ టైర్ యొక్క పంక్చర్ తీయడం.
Tube tyre puncture repair.
సైకిళ్లలో మూడు రకాల టైర్లను ఉపయోగిస్తారు: Tube tyre, tubeless tyre, solid tyre. Tube టైర్లను ఎక్కువగా సైకిళ్లలో ఉపయోగిస్తారు. ఈ రకమైన టైర్లో ట్యూబ్ టైర్ లోపల ఉంటుంది. ఏదైనా పదునైన వస్తువు ట్యూబ్లోకి ప్రవేశిస్తే సైకిల్ పంక్చర్ అవుతుంది. ఈ వీడియోలో ట్యూబ్ టైర్ నుండి పంక్చర్ను ఎలా తొలగించాలి అనే దాని గురించి సమాచారాన్ని మనం పొందుతాం. దీనికోసం మనకు ఈ సాధనాలు లేదా పరికరాలు అవసరం. Ring spanner, chemical vulcanization paste, flat file, tyre lever, air compressor, patch press roller, soap water, tray, chalk piece లేదా మార్కర్.
Tube patch.
ముందుగా సైకిల్ను సమతల ప్రదేశంలో నిలబెట్టండి. రింగ్ స్పానర్ను ఉపయోగించి సైకిల్ యొక్క పంక్చర్ అయిన టైర్ను ఫోర్క్తో తొలగించండి. ఇప్పుడు చేతితో వాల్వ్ను తొలగించండి మరియు వాల్వ్ కోర్ను రిమ్ లోపలికి నెట్టండి. టైర్ లివర్ సహాయంతో టైర్ను రిమ్తో ఈ విధంగా వేరు చేయడం ద్వారా లోపలి ట్యూబ్ను టైర్ నుండి సులభంగా బయటకు తీయొచ్చు. తీసివేసిన వాల్వును మళ్లీ పెట్టేయండి. తద్వారా తనిఖీ చేయడానికి ట్యూబ్ను గాలితో నింపొచ్చు. ట్యూబ్లో ఎయిర్ కంప్రెసర్ సహాయంతో గాలి నింపండి మరియు గాలిని నింపిన తర్వాత ట్యూబును చేత్తో సరైన విధంగా తనిఖీ చేయండి. ట్యూబును నీటితో నిండిన ట్రేలో ముంచి చూడండి. ట్యూబ్ నుండి బయటకొచ్చే గాలి బుడగలు అనగా ఎయిర్ బబుల్స్ ఎక్కడి నుండి వస్తున్నాయో కనుగొనండి. ఎక్కడి నుండి గాలి బుడగలు బయటకొస్తున్నాయో అక్కడ పంక్చర్ అయిందని అర్థం. అదే పద్ధతిలో మొత్తం ట్యూబ్ను పరిశీలించండి. ట్యూబ్లో గాలి బుడగలు బయటకొచ్చే ప్రదేశాన్ని మీరు కనుగొన్నప్పుడు అక్కడ చాక్ పీస్ లేదా మార్కర్తో గుర్తించండి. పొడి వస్త్రాన్ని ఉపయోగించి ట్యూబ్ను బాగా తుడవండి. వాల్వ్ కోర్ నుండి వాల్వ్ను తీసివేసి ట్యూబ్ నుండి గాలిని తొలగించండి. ఫ్లాట్ ఫైల్ను ఉపయోగించి ట్యూబ్ యొక్క గుర్తించబడిన ప్రదేశాన్ని బాగా రాపిడి చేయండి. దీంతో దానిమీద వేయవలసిన ప్యాచ్ సరిగ్గా అతుక్కుంటుంది. రాపిడి చేసిన ప్రదేశంలో కెమికల్ వల్కనైజేషన్ పేస్ట్ను పెట్టండి. తద్వారా పెట్టబోయే ప్యాచ్ బయటికి రాదు. ఇప్పుడు ఆ ప్రదేశంలో ట్యూబ్ ప్యాచ్ను అతికించి ప్యాచ్ ప్రెస్ రోలర్ ద్వారా ప్యాచ్ను బాగా ప్రెస్ చేసి పెట్టండి. ఇప్పుడు వాల్వ్ కోర్లో వాల్వ్ను అమర్చండి మరియు ఎయిర్ కంప్రెసర్ను ఉపయోగించి ట్యూబ్లో గాలి నింపండి. మళ్లీ ట్యూబ్ను నీటితో నింపిన ట్రేలో పెట్టండి మరియు ట్యూబ్ను తనిఖీ చేయండి. ట్యూబ్ ప్యాచ్ పెట్టిన ప్రదేశాన్ని కూడా తనిఖీ చేయండి. దీని ద్వారా పంక్చర్ సరిగ్గా పోయిందో లేదో తెలుస్తుంది. ఇప్పుడు వాల్వ్ కోర్ నుండి వాల్వ్ను తీసివేసి ట్యూబ్ నుండి మొత్తం గాలిని తీసివేయండి. ఏదైనా పదునైన వస్తువు దానిలో ఇరుక్కుపోయిందా లేదా టైర్ లోపలి నుండి పగిలిందా అని తనిఖీ చేయండి. ఇప్పుడు ట్యూబ్ను టైర్లోకి పెట్టి రిమ్తో వాల్వ్ కోర్ను తీయండి. టైర్ లివర్ను ఉపయోగించి టైర్ను రిమ్ లోపల పెట్టండి. వాల్వ్ కోర్లో వాల్వ్ను పెట్టండి మరియు ఎయిర్ కంప్రెసర్ను ఉపయోగించి ట్యూబ్లో గాలి నింపండి. ఎయిర్ లీకేజ్ లేదని నిర్ధారించుకోవడానికి వాల్వ్ కోర్లో సబ్బు నీటిని పోయాలి. చివరగా రింగ్ స్పానర్ సహాయంతో సైకిల్ ఫోర్క్కు రిమ్ అటాచ్ చేయండి.
భద్రత మరియు నియమాలు.
Safety rules.
Tyre లోపల మరియు వెలుపల తనిఖీ చేస్తున్నప్పుడు ఏదైనా పదునైన వస్తువుల వలన మీ చేతులకు హాని కలగకుండా చూసుకోవాలి. దీనికి చాలా నైపుణ్యం అవసరం. ట్యూబ్లో గాలి నింపేటప్పుడు ఎయిర్ ప్రెషర్ గేజ్ని ఉపయోగించండి మరియు టైర్లో గాలిని నిర్దేశించిన పరిమాణంలో మాత్రమే నింపండి.